హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో వచ్చేసి తమ్నేల్ చూశారు కదా. ఇప్పుడైతే నేను కంట్రీ డిలైట్ పాలైతే ఆన్లైన్లో బుకింగ్ చేసి వాడుతున్నాను. ఎలా ఉన్నాయో మీకు మొత్తం చూపిస్తాను, క్లియర్గా చూడండి. ఇది నిజం అబద్ధమో మీరే చెప్పండి. నేను పాలైతే తీసుకున్నాను, ఆన్లైన్లో బుకింగ్ అన్నారు. నేనైతే గేదె పాలు తీసుకునేదాన్ని. వాళ్ళు కొంచెం లేటుగా పోస్తున్నారు, నాకు రెండు మూడు సార్లు తిరిగి తెచ్చుకోవడం కుదరట్లేదు. అందుకని నేను అవి క్యాన్సిల్ చేసేసి ఇక్కడ కంట్రీ డిలైట్ చూద్దామనేసి చెప్పాను మా బాబు మా ఇంట్లో వాళ్ళతోటి. వాళ్ళైతే కంట్రీ డిలైట్ ఆన్లైన్ బుకింగ్ చేసుకోవాలన్నారు. చేశారు వాళ్ళు, చేసి తీసుకున్నారు. కానీ ఇది ఎలా తీసుకోవాలో ఏంటో ఫస్ట్ టైం కదా. దీని డీటెయిల్స్ వన్ బై వన్ ఆన్లైన్లో మనము చేస్తుంటే వస్తూనే ఉంది. కాకపోతే మా బాబు ఇది డేట్ అనేది బుక్ చేసుకోవాలంట, డేట్ చేసుకోలేదు. చూడండి, నాలుగు ప్యాకెట్లు వచ్చింది, నాలుగు కొంటే నాలుగు ఫ్రీ అన్నారు కదా, అదైతే నిజమే. కానీ రోజు ఒక్కొక్కటి తీసుకోవాలి అన్నది తెలియదు, రోజు ఒక్కొక్కటి వస్తాయేమో అనేసి మా కొడుకు ఓకే కొట్టేస్తే నాలుగు ఒకటే రోజు వచ్చేసినాయి. అట్లా నాలుగు రోజులు నాలుగు వస్తాయంట. మీరు అలా చేయకండి, డేటు ఫిక్స్ చేసుకోండి. డేట్ ఏ రోజు కావాలో డేట్ పెట్టుకొని ఒకటి పెట్టుకోండి. అట్లా నాలుగు రోజులు ఒక్కొక్కటి తీసుకుంటే మళ్ళీ నెక్స్ట్ నాలుగు రోజులకు నాలుగు ఒక్కొక్కటి వస్తాయి. మాకు తెలియక నాలుగు పెడితే నాలుగు రోజులకు నాలుగు నాలుగు వచ్చినాయి. డబ్బులు దాని దగ్గర తీసుకున్నారు. తర్వాత టూ టూ ప్యాకెట్స్ ఫ్రీ వచ్చాయి మాకు. విఐపి ఏదో వచ్చిందంట, దానివల్ల ఒక్కొక్కటి ఎక్స్ట్రా వచ్చింది. ఇదైతే నేను ఈ స్లిప్పులన్నీ చూపిస్తున్నాను చూడండి. ఈ లోపల ఈ పేపర్ అయితే ఉంది మనకు, టెస్టింగ్ పేపర్ ఎలా చేసుకోవాలి ఏంటి, అది ఏ కలర్లో వస్తే మనకు కరెక్ట్, ఏ కలర్ వస్తే రాంగ్, మనకు టెస్ట్ చేసేది ల్యాబ్ది కూడా మనకు మనకు పంపించారు. ఈ పేపర్లో ఉన్న దాన్ని బట్టి మనం చేసుకోవాలంట. నా నేనైతే మీకు మొత్తం చూపిస్తాను చూడండి. లోపల ఇది ఒక పేపరే ఉంది. దీంతో పాటు మనకి టెస్ట్ ఇది కూడా ఒక బాక్స్ పంపించి దాంట్లో అది కూడా పంపించారు. నేను వన్ బై వన్ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. కొత్తగా తీసుకునే వాళ్ళకు, తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇది చూస్తారని నేను పెడుతున్నా. ఎందుకంటే మనం ఇప్పుడు యాడ్స్ కూడా చూస్తాం, మేము కూడా యాడ్స్ చూసాను. కానీ నేను ఫస్ట్ టైం నేను తీసుకొని నేను చేస్తున్నా. నాకు ఎవరైతే ఇది చెప్పలేదు చేయమని, ఎందుకంటే నేను ఎప్పటికీ ఏ యాడ్ చేయలేదు, ఏది చేయలేదు. కాకపోతే కంట్రీ డిలైట్ నేను తీసుకున్నాను కదా, ఇతరులకు ఉపయోగపడుతుంది, అందరూ యూజ్ చేసుకున్నది కాబట్టి వీడియో అయితే తీసి పెడతామనేసి నేను వీడియో తీస్తున్నా చూడండి. మనకు టెస్టింగ్ది లోపల అది కూడా ఇచ్చారు. దీని లోపల ఇవన్నీ నాలుగు రోజులకు నాలుగైతే ఇచ్చారు. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క టెస్ట్ చేసుకోమని. తర్వాత ఇస్తారేమో తెలియదు. ఫస్ట్ అయితే ఇది ఒకటి పంపించారు. దీని లోపలే నాలుగు సారీ, దీని లోపలే మనకు నాలుగు ఉన్నాయి చూడండి, వెనకేం లేదు. నేను అది ఇప్పి చూస్తే రెండు ఉన్నాయేమో అనుకున్నాను, చాలా దొడ్డుగా ఉందన్నమాట అది. అయితే రెండు ఉన్నాయేమో అనేసి తీద్దామని చూస్తే రావట్లేదు, ఎందుకంటే దాని లోపల టెస్టింగ్ పెట్టి పైనుంచి వేశారు కదా, అందుకని. ఇదైతే మనకు ఒకటి పైప్ లాగా ఇచ్చారు మనము టెస్ట్ చేసుకోవడానికి అనేసి. పాలు ఎంత మోతాదులో తీసుకోవాలి దాని కట్స్ కూడా పెట్టారండి, దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. అట్లా ఉంది చూడండి. కానీ మీరైతే బుక్ చేసినప్పుడు ఏ రోజు కావాలి, ఏ నెల, ఆ డేటు టైం పెట్టుకోండి. టైం అంటే పొద్దున్న వస్తుంది, దీనికి టైం అనేది ఉందో లేదో నాకు కాకపోతే పొద్దున్న సిక్స్ నుంచి సెవెన్ లోపు అయితే వస్తుంది. ఇంకా తొందర కావాలంటే కూడా వస్తుంది, ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు కూడా వస్తాయి. మాకైతే ఫస్ట్ టైం కాబట్టి హ్యాండ్ టు హ్యాండ్ ఇస్తామని చెప్పిండ్రు ఫస్ట్. మా బాబు చేసిండు కాబట్టి ఆయన ఫోన్ నెంబర్ తీసుకొని ఆయన ఫోన్ వచ్చి పొద్దున్న six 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 o'clock phone వచ్చింది ఆయనకి. ఫోర్ ఫిఫ్టీ అంటే హాఫ్ లీటర్ అయితే కాదు ఇది, చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. మనకు హాఫ్ లీటర్ కాదు ఇది, ప్యూర్ వెజ్ అని రాసింది. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడంతా రాస్తున్నాయి కదా చూడండి. మనకి ప్యాకెట్స్ అయితే చూపిస్తాం కదా, నాలుగు వచ్చాయి. మీరు నాలుగు పెట్టుకోకుండా ఒకటి పెట్టుకోండి, నాలుగు పెట్టుకుంటే కూడా ఒకటే వస్తుంది. మనము స్టార్టింగ్లో నాలుగు పెట్టుకుంటే నాలుగు రోజులకు మళ్ళీ నాలుగు నాలుగు ఫ్రీ వస్తాయి అనుకోకండి. నాలుగు పెట్టినా ఐదు పెట్టినా మనకి మా నాలుగు కొంటే నాలుగు ఫ్రీగా స్టార్టింగ్లోని ఒక్కొక్కటి వస్తుంది, నాలుగు రోజుల తర్వాతే వస్తుంది. అందుకే మీరు ఒక్కొక్కటి పెట్టుకోండి. మాకు తెలియక అట్లా చేసాం. మళ్ళీ నెక్స్ట్ టైం ఏం చేసామంటే ఆ ఫోర్ తర్వాత ఫోర్ ఫ్రీ వచ్చాయి. ఫ్రీ వచ్చిన తర్వాత మళ్ళా డేట్ ఫిక్స్ చేసుకుంటే ఒక్కొక్కటి వస్తుంది. ఇప్పుడైతే చూడండి నాలుగు కదా, నాలుగు అంటే వన్ లీటర్ అయితే కాదు, టూ లీటర్స్ కాదు, మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పేది. Four fifty M L half litre కాదు ఒక ప్యాకెట్. మనకు బయట కొంటే హాఫ్ లీటర్కి ఒక ప్యాకెట్ వస్తుంది. ఇక్కడ హాఫ్ లీటర్ అయితే ఉండే పాలు ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది, ఫిఫ్టీ ఎంఎల్ తక్కువ. చూడండి నేనైతే త్రీ ప్యాకెట్స్ ఒక దాంట్లో పోస్తున్నాను పాలు చూద్దామనేసి. ఒక ప్యాకెట్ ఒక దాంట్లో పోసాను స్టార్టింగ్ కదా, సరే అన్నీ కాగబెట్టేద్దాము అనేసి మొత్తము ఫోర్ ప్యాకెట్స్ అయితే కాగబెడుతున్నాను. ఎందుకంటే ఒక్క దానికి ఎంత వస్తుంది, మూడు మూడు ప్యాకెట్లకు ఎంత వస్తుంది మనకు తెలుస్తుంది కదా. అందుకని పెద్ద గిన్నెలో మూడు ప్యాకెట్లు తీసుకొని చిన్న గిన్నెలో ఒక ప్యాకెట్ తీసుకున్నాను. తీసుకొని కాబట్టి ఇక చూడండి ఇది పెద్ద గిన్నె, దీంట్లో త్రీ ప్యాకెట్స్ పోస్తున్నాను.
నేనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం పెడ, ఎందుకంటే ఇది ఎవరైనా కావాలి వాడాలనుకున్న వాళ్ళు వాడతారు. మరి ఇది నిజమా అబద్ధమా నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం కాబట్టి నేనైతే కంటిన్యూగా వీడియో తీసైతే స్టార్టింగ్ కాబట్టి పెడుతున్నాను. మళ్ళీ మనకు ఈ పెరుగు అవన్నీ కూడా ఉంటాయంట, దాంట్లో యాప్లో చూపిస్తున్నారు. మనం బుక్ చేసుకున్నప్పుడు ఐదు వందలు అయితే కట్టాలంట ఫస్ట్, అందులో డిపాజిట్ చేయాలంట. కంట్రీ డిలైట్లో ఫైవ్ హండ్రెడ్ డిపాజిట్ చేస్తే మనకి ఆ ఫైవ్ హండ్రెడ్ అయిపోయే వరకు మనకి ఏది కావాలన్నా తీసుకోవచ్చు. పాలని కాదు, కొబ్బరి బోండాలు ఉంటాయంట, వెజిటేబుల్స్ ఉంటాయంట, ఫ్రూట్స్, మళ్ళీ ఇది పెరుగు, ఆవు పాలు ఇలా కూడా ఉంటాయి. మేము ఒకరోజు ఆవు పాలు కూడా నెక్స్ట్ ఏం చేసిండు, ఆవు పాలు పెట్టిండు. ఆవు పాలు పెట్టినప్పుడు మళ్ళీ ఒకటి పెట్టాలి, డేటు చేసుకోవాలి కదా, అంటే మాకు నెక్స్ట్ డే కూడా తెలీదు, మళ్ళీ వస్తేమో ఫస్ట్ టైం ఇట్లా వచ్చిందేమో అనుకుంటు మా కొడుకు. నే నెక్స్ట్ ఏం చేసిండు, ఆవు పాలు కూడా పెడదామని పెడితే అవి కూడా నాలుగు వచ్చినాయి. ఇంకా మళ్ళీ అట్లా తెలియకపోతే ఆ అబ్బాయి వస్తాడు కదా, పాలేసే అబ్బాయికి అడిగిండు, ఇట్లా తెలియట్లేదన్న, అన్నీ అయితే కరెక్ట్ వన్ బై వన్ వచ్చింది, మరి ఇదేంటో ఈ డేటు ఇట్లా నాలుగు ఒక్కొక్క రోజు వస్తాయేమో అనుకున్నా అంటే కాదు, ఇది మనం డేటు ఫిక్స్ చేసుకోవాలి, క్వాంటిటీ కూడా చెప్పాలి అక్కడ రాస్తే మనకి దాని ప్రకారం వస్తాయి. మీరు చెయ్యలేదు, మీరు క్వాంటిటీ ఎంత నేను చేయలేదు, ఫోర్ అని కొట్టిర్రు, ఫోర్ వస్తున్నాయి అన్న అని చెప్పి, కాదు ఒకసారి చూపించంటే అబ్బాయి చూపించిండు. చూపిస్తే అప్పటి నుంచి ఒక్కొక్కటి పెట్టుకున్నాము చూడండి. కాబట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన నేను, అంటే చల్లగా అయినాక పెట్టిన, వేడి వేడి పాలైతే పెట్టలేదు, చ సారీ చల్లగా అయినాక పెట్టిన, పెట్టి తీసిన చూడండి. మీగడైతే ఇలా వచ్చింది. ఏది మన త్రీ ప్యాకెట్స్ పోసాను కదా, త్రీ ప్యాకెట్స్ అయితే ఇలా వచ్చింది. ఒక నిమిషం, టేస్ట్ అన్నాం కదా చూడండి, అక్కడ ఎల్లో మధ్యలో అయితే క్రీమ్ ఉంది, మళ్ళీ బ్లూ ఉంది కదా. నేనైతే పాలైతే పోసి చూపిస్తున్నాను, తర్వాత ఎలా అవుతుందో చూద్దాం. ఇది మన ఆ కలర్ ఎల్లో గుడ్డు ఉంది కదా, ఆ కలర్ వస్తే ఓకే, లేదంటే లేదని చెప్పారు. అయితే ఎల్లో వచ్చిందండి, పాలన్నీ ఇంకిపోయాయి, ఎల్లో అయితే వచ్చింది. ఇదైతే ఓకే. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అండి. కంట్రీ డీల్ అయితే ఇలా ఉంటుంది. ఇది యాడ్ కాదు, నాకు ఎవరు చెప్పలేదు, నా ఓన్గా తీసాను. ఇది త్రీ ప్యాకెట్స్ మలాయ్ అండి. చూడండి, అందరు చేతితో తీస్తారని నేను కూడా ట్రై చేసా, కానీ వచ్చింది. ఇది మూడు ప్యాకెట్లది కాబట్టి తిక్కుగా ఉంది, వన్ లీటర్ది ఇంత తిక్కుగా లేదు, సన్నంగా ఉంది.